Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త. భారీగా తగ్గిన బంగారం ధరలు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో బంగారం వెండిపై దిగుమతి సుంకాన్ని 15% నుంచి 6%కి తగ్గిస్తూ ప్రకటన చేశారు. దీంతో ఒక్కసారిగా బంగారం వెండి ధరలు పతనమయ్యాయి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 2,500 రూపాయల తగ్గుదల నమోదు చేసి 64,950 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 2,700 రూపాయల తగ్గుదల నమోదు చేసి 70,860 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండిపై 3,600 రూపాయల తగ్గుదల నమోదు చేసి 92,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.